ఇప్పుడు పాపంలో బలహీనమయ్యాం మనం. ఒక్కొక్కసారి తప్పుతాం, అది మీరు తప్పొచ్చు, నేను తప్పొచ్చు, మరొకరు తప్పొచ్చు. కానీ దేవుడి మాటలు మన హృదయం నిండా ఉంటే, ఆ దేవుడి ప్రేమ మనకు అర్థమైతే, దేవుడు నన్ను ఎంత కోరుకుంటున్నాడో, దేవుడు నన్ను ఎంత ఇష్టపడుతున్నాడో, నేను ఇన్ని తప్పులు చేస్తున్నా, ఇన్ని బలహీనంగా ఉన్నా, ఇన్ని లోపాలు నాలో ఉన్నా, ఇన్ని పడిపోతున్నా, నన్ను లేపటానికి దేవుడు ఎంత ఇష్టపడుతున్నాడో అనేటువంటి ఒక ఆయన ప్రేమలో ఉన్నటువంటి ఒక ఆతృత, ఆయన ప్రేమలో ఉండేటువంటి మన మీద ఉన్న బాధ మన జీవితానికి, మన హృదయాన్ని తాకితేనండి పడిపోయినోడు లెగిస్తాడు. ఇంకా మునిగిపోయినోడికి ఈ మాటలో అర్థమవు. నిజంగానండి. ఓకే, మనం ఒక్కోసారి బలహీనం అవుతాం, తప్పుతాం, కానీ అదే తప్పుదములో ఉండిపోకండి. మనం లెగాలి, మళ్ళీ దేవుని వైపు అడుగులు వేసి ముందుకి వెళ్ళాలి. దయచేసి ఈ మాటలు గమనించండి మీరు. మనం శారీరకంగా పడిపోతే లెగుతున్నాం, ఆత్మీయంగా పడిపోతే లెగటాక ప్రయాసపడండి. పుట్టిన పిల్లోడైనా సరే లేకపోయినా ఆడే లెగిసిపోతాక ట్రై చేస్తాడు. మనకు అన్నీ తెలుసు కదా, ఇది తప్పని తెలుసు, నేను పడిపోయాను, ఇదిగో ఈ సుఖంలో పడిపోయాను, ఈ తాగుళ్ళో పడిపోయాను, ఈ బూతుల్లో పడిపోయాను, ఈ వ్యభిచారంలో పడిపోయాను, ఈ డబ్బు పిచ్చిలో పడిపోయాను, ఈ బంగారు పిచ్చిలో పడిపోయాను, ఈ ఆస్తి పిచ్చిలో పడిపోయాను, ఈ బంధువులు పిచ్చిలో పడిపోయాను, పిల్లల పిచ్చిలో పడిపోయాను అనుకుంటే లెగిస్తాం. అసలు అందులో పడ్డాననే విషయమే తెలియలేదనుకో వెళ్ళిపోతాం. దయచేసి మీరు గమనించండి, దేవుడి మాటలో మనకి ఇక వినపడే రోజులు దగ్గరగా లేవు. బై గ్రంథాలని, బైబిల్ని, దేవుని సన్నిధిని మూత వేసే రోజులు ప్రణాళికలు చేస్తుంది ప్రభుత్వం, ప్రజలందరూ, ప్ర ప్రభుత్వం. దయచేసి ఉన్నంతకాలమైనా దేవుడి ప్రేమను అర్థం చేసుకుని ట్రై చేయండి. ఏ దేవుని జ్ఞానాన్ని ఆపగలిగే శక్తి ప్రపంచానికి ఎవరికి లేదు. ఆనాడు రోమా ప్రభుత్వానికే లేదు, ప్రపంచాన్ని పరిపాలించిన ఆ రోమా పరిపాలనకే లేదు. కొద్దిమందిగా ఉన్న క్రైస్తవ్యాన్ని అణిచివేయలేకపోయారు. ఈరోజు ప్రపంచమంతా అల్లుకుపోయింది క్రైస్తవ్యం, దేవుడి ప్రేమ. ఈరోజు ఉన్న కొద్దిమంది ఏం చేస్తారు? ఏమీ చేయలేరు. కళ్ళకు అంటున్నారు, పగటి కళ్ళలో కన్న ఉండిపోను కంటే మనకు నష్టమేముంది? మన పని ఇంకా ముందుకు సాగిపోద్ది చాలా ఫాస్ట్గా. దేవుడి పని దేవుడు కొనసాగించుకుంటాడండి. ఎవ్వరూ భయపడవలసిన పనేమీ లేదు. వాళ్ళ సాతాను ఎన్ని అడ్డులైనా వేస్తాడు, కానీ తెంపగలిగే శక్తి దేవుడు మనకే ఇస్తాడు. లోకంలో ఉన్నోడు బలవంతుడే కావచ్చు, కానీ మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కన్నా బలవంతుడు. అసలు మనం భయపడవలసిన పనేమీ లేదు.